హాయ్ అండి అందరికీ. ఆ తల్లి నన్ను చంపొద్దు అని కాలావేలా పడి బతిమాలిన కూడా ఆ కసాయి కొడుకు వినలేదు. తల్లిని చంపిన తర్వాతే తల్లిని వదిలేశాడు. నేను ఇక్కడ గమనించిన విషయం ఏమిటంటే, పిల్లల్ని పెంచే విషయంలో తల్లిదండ్రులు చాలా విఫలమైపోతున్నారు. అవునా కాదా? పిల్లల్ని పెంచేటప్పుడు చిన్నప్పటి నుంచి మితిలేని ప్రేమను వారిపైన చూపించటం, అమితమైన లాలన తెలియదు కానీ వారు మద్యానికి బానిసలుగా మారి నరహంతకులుగా తయారవుతున్నారు. నిజం చెప్పాలంటే తల్లిదండ్రుల గారాబం పిల్లల్ని చెడగొట్టేటట్టు ఉండకూడదు కదా. పిల్లలు తప్పు చేస్తే వారిని ఖండించే బాధ్యత తల్లిదండ్రులుగా మనకే ఉంటుంది. ఈ వీడియో ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, పిల్లల్ని చిన్నప్పటి నుండే సరి అయిన పద్ధతిలో పెంచాలి. ఏది మంచో ఏది చెడో వారికి నేర్పించాలి. ఓకేనా? Bye bye. Hi అండి అందరికీ. ఆ.